ఈరోజు మనం ఒక మాస్ టాపిక్ పట్టుకొచ్చినాం. భగవద్గీత గురించి వినుంటారు కదా. పెద్ద పెద్ద పుస్తకాలు, కఠిన కఠిన మాటలు అనుకుంటారు చాలామంది. కానీ దీంట్లో మన లైఫ్కి పనికొచ్చే మస్తు ఇంటరెస్టింగ్ కథలు ఉన్నాయి బాబు. ఈరోజు ఆ గీతలో ఒక్క సూపర్ హిట్ కథ మన పక్కా తెలంగాణ భాషలో చెప్తా. సెట్టింగ్ అంతా రెడీ చేసుకోండి, ఫుల్ జోష్లో వినండి. టాపిక్ ఏంటంటే కురుక్షేత్ర యుద్ధం. అది జస్ట్ స్టార్ట్ అయ్యే టైం. ఇరువైపులా సైన్యం రెడీగా నిలబడ్డది. శంఖాలు, భేరీలు, ఊర మాస్ సౌండ్ వస్తుంది. ఒకరి ముఖం ఒకరు చూస్తున్నారు, ఇప్పుడు సూడు నీ పని అన్నట్టు. మన హీరో ఎవరు? అర్జునుడు. సూపర్ విల్లుగాడు, సూపర్ హీరో. ఆయన రథం మీద ఉన్నడు. పక్కనే సారథిగా ఎవరు? జగత్తుకే నాయకుడు మన కృష్ణుడు. అప్పుడు అర్జునుడు కృష్ణయ్యతో అంటడు, Krishna, ఈ రథంని కొంచెం మధ్యల తీసుకెళ్ళు, ఎవరు ఉన్నరు ఎదురుగా ఒకసారి చూస్తా అని. కృష్ణుడు కూడా సరే భాయ్ చూడు అని రథంని తీసుకెళ్లి యుద్ధ భూమి మధ్యలో నిలపెట్టిండు. అబ్బో, అక్కడ చూడంగానే అర్జునుడికి ధిమ్మ తిరిగింది. మైండ్ బ్లాక్ అయిపోయింది, గుండె జారిపోయింది. ఎందుకు? ఎదురుగా చూడు, తాతలు, భీష్ముడు, గురువులు, ద్రోణుడు, అన్నదమ్ములు, కౌరవులు, మామలు, స్నేహితులు అంతా మనవల్లే. చిన్నప్పటి నుంచి ఆడుకున్నోళ్లు, అన్నం పెట్టినోళ్లు, విద్య నేర్పినోళ్లు. అర్జునుడికి ఫుల్ టెన్షన్ స్టార్ట్ అయింది. చేతులు వణుకుతున్నాయి. గాండీవం ఆ విల్లు పేరు కిందకి జారిపోతుంది. కళ్లల్లో నీళ్లు తిరిగినాయి. కృష్ణుడితో అంటడు, అయ్యో Krishna, ఎవరితో యుద్ధం చేస్తున్నా నేను? మా తాతనా? మా గురువునా? వీళ్లందరినీ చంపి నాకు ఈ రాజ్యం వద్దు, ఏం వద్దు, నా వల్ల కాదు హాయ్, నాకెందుకు ఈ పాపం, నాకు భయం అయితుంది, నేను ఫైట్ చెయ్యను అని ఫుల్ ఎమోషనల్ అయిపోయి కిందకి కూర్చొన్నడు. నాకొద్దు ఈ గొడవ అని ఫిక్స్ అయిండు. అంత పెద్ద వీరుడు, శత్రువు అంటే ఎదుటోడిని ఎత్తి కిందెసెయ్యగలిగే అర్జునుడే ఇలా జారిపాయినడు అంటే చూడు. అప్పుడు మన కృష్ణయ్య సీన్లోకి ఎంటర్ అయితడు. అసలైన గీతా ఉపదేశం ఇక్కడే స్టార్ట్ అయితది. కృష్ణుడు నవ్వుతూ లేక కొంచెం సీరియస్గా అంటడు, ఏంట్రా ఇది, జాదు లెక్క ఎందుకు బిహేవ్ చేస్తున్నావ్? ఇలాంటి టైంలో ఈ పిచ్చి పనులు ఎందుకు? నువ్వు క్షత్రియుడివి, నీ పని యుద్ధం చేయడం, నీ ధర్మం అది, ఈ పిచ్చి ఏడుపు ఆపు అని క్లాస్ పీకుతడు. ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తాడు అంటే, సింపుల్గా చెప్తా, టెన్షన్ పడకు, అరే నువ్వు చంపేది ఈ శరీరాన్ని మాత్రమే, ఆత్మకి చావు లేదు, అది వేరే బాడీలోకి పోతది, నువ్వు షర్ట్ చేంజ్ చేసినట్టు నువ్వు నీ పని Duty చెయ్యి, రిజల్ట్ గురించి టెన్షన్ పడకు, గెలిస్తే రాజ్యం, పోతావనుకో వీరస్వర్గం, నీ ధర్మాన్ని నువ్వు ఫాలో అవ్వు అంతే అని చెప్పి అర్జునుడికి క్లారిటీ ఇస్తాడు. ఈ ఒక్క సిట్యుయేషన్, ఈ ఒక్క కథ చూడండి ఎంత ఇంటరెస్టింగ్గా ఉందో.
మన లైఫ్లో కూడా ఇలాంటి సిట్యుయేషన్లు చాలా వస్తాయి. ఒక పని చెయ్యాలంటే డౌట్ వస్తది, భయం వస్తది, వీళ్ళని హర్ట్ చేస్తానా, వాళ్ళని హర్ట్ చేస్తానా అని కన్ఫ్యూజన్ వస్తది. చేస్తే ఏం వస్తదో, చేయకపోతే ఏం వస్తదో అని టెన్షన్ పడతాం. అప్పుడు ఈ కథ గుర్తు చేసుకోవాలి. మన Duty ఏంటో అది కరెక్ట్గా చెయ్యాలి. ఫీలింగ్లు, ఎమోషన్లు పక్కన పెట్టి ధర్మం అంటే చేయాల్సిన పని మీద ఫోకస్ చెయ్యాలి అని గీత చెప్తుంది. అర్జునుడు అంత గొప్ప వీరుడే కన్ఫ్యూజ్ అయిండు అంటే మనం కూడా అవుతాం. కానీ దానిని ఎలా ఫేస్ చెయ్యాలో కృష్ణుడు చూపించిండు. అదన్నమాట సంగతి. గీతలో ఇది ఒక చిన్న శాంపిల్ కథ అంతే. దీంట్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అర్జునుడి డౌట్ నుంచి స్టార్ట్ అయ్యి లైఫ్ అంటే ఏంటి, మనం ఎలా ఉండాలి అనేది చాలా బాగా చెప్పింది గీత. ఈ కథ మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే పక్కా ఒక లైక్ కొట్టండి భాయ్. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. మీ దోస్తులకు, ఫ్యామిలీకి షేర్ చేయండి. మన తెలంగాణ భాషలో గీత కథలు ఇంకా కావాలి అంటే ఛానల్ని గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా కొట్టండి, నోటిఫికేషన్లు మిస్ అవ్వకుండా. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, ఇంకొక జబర్దస్త్ కథతో మీ ముందుకు వస్తా. అప్పటిదాకా సెలవు. సబ్ జగ ఖైరియత్. జై హింద్, జై తెలంగాణ.